మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఆధ్యాత్మిక స్నేహ వృక్షము నుండి అందరికీ హృదయపూర్వకమైన వందనములండి. దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి కొరింథీయులు రాసిన 2వ పత్రిక 9వ అధ్యాయము 16వ వచనము. నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైన సహోదరిని సహోదరులారా, అపోస్తులుడైన పౌలు గారు ఎంతో చక్కటి యొక్క కొరింథీలో ఉన్నటువంటి సంఘస్థులకు రాసినటువంటి యొక్క లేఖలో ఎంతో విలువైన మాటలు. ఇక్కడ సువార్త, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. నా ప్రియమైన సహోదరులారా, ఇక్కడ సువార్త గురించి ఎంతో చక్కగా అపోస్తులైనటువంటి పౌలు గారు ప్రకటిస్తున్నారు. సువార్త ప్రకటించకపోతే మనము శ్రమల్లో ఉంటాము. దేవుని యొక్క మాటలు చెప్పకపోయినా, సువార్తను ప్రకటించకపోయినా, వాక్యాన్ని మనం తెలుసుకోలేకపోయినా, రక్షణ గురించి తెలుసుకుని మనము నిర్లక్ష్యం చేసిన, మనకు రక్షణ లేకపోయినా, లేకపోతే మన తోటి సహోదరులకు రక్షణ లేకపోయినా, దేవుడంటే తెలియకపోయినా, వాక్యం అంటే తెలియకపోయినా, దేవుని సన్నిధి తెలియకపోయినా, క్రీస్తుని గురించి తెలియలేకపోయినా, లేకపోతే పరలోకం గురించి తెలియలేకపోయినా, ఇవన్నీ కూడా ఏదైతే దేవుని గురించి తెలియలేదో ఆయన రక్షకుడు. ప్రతి ఒక్కరికి కూడా శ్రమ. సువార్త ప్రకటించకపోతే శ్రమ. ఎందుకంటే పాపం తాండవం ఏలుస్తుంది ఈ భూమి మీద, శాపముగా మారుతుంది. నేను సువార్త ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. నా ప్రియమైన సహోదరులారా, ఎంతమంది అయితే మరి ఎంతో చక్కగా మరి సువార్తను ప్రకటిస్తున్నారు కదండి. సువార్త అంటే మంచి శుభవార్త, శుభవార్త, మంచి వార్త. మంచి వార్త అందరికీ కూడా ప్రాముఖ్యమైనది, అవసరమైనది, మేలైనది. నా ప్రియమైన సహోదరులారా, ఇక్కడ పౌలు గారు ఈ యొక్క అధ్యాయంలో సువార్తను ఉచితముగా ప్రకటించుటయే నా జీతము అని సంబోధిస్తున్నారు. ఆయన సువార్తను ప్రకటించుటే నా జీతము.
ఉచితముగా మనం పొందుకున్నాం, ఉచితముగా మనము ఈ యొక్క పరిచర్ని కొనసాగించాలి. చాలామంది అనేకమైనటువంటి ఎక్స్పర్ట్స్ తోటి ఆశిస్తూ కూడా సేవా పరిచర్యలో కొనసాగిస్తూ ఉంటారు. నేను సువార్తను ఉచితముగా ప్రకటించుటే నా జీతం అంటున్నాడు మరి అక్కడ పౌలు గారు. పౌలు గారి గురించినటువంటి చరిత్ర అందరికీ తెలుసు. నా ప్రియమైన సహోదరులారా, మనం దేవుని యందే అతిశయించాలి తప్ప కానీ దేని యందు కూడా అతిశయించేది లేదు. సువార్త ప్రకటింపవలసినటువంటి భారం ఎవరి మీద ఉన్నది ఈ రోజు నాడు? నా ప్రియమైన సహోదరులారా, మంచి వార్తను, వాక్యాన్ని బోధిస్తుంటే, సువార్త పరిచయం చేస్తుంటే అనేక మంది మరి ఎదుర్కొంటున్నారు, మరి తిడుతున్నారు, అపనిందలు వేస్తున్నారు, చూస్తున్నారు కదా. దాన్ని వర్ణించలేము మనం, వర్ణించిన అవసరం లేదు. సువార్త ప్రకటించే వారి మీద ప్రస్తుత దినాల్లో భయంకరమైనటువంటి అవమానాలు, మరి ప్రాణాలు తీస్తున్నారు, నీచమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ప్రకటింపవలసినటువంటి భారం మరి ఎవరి మీద ఉంది? అలనాడు, ఆనాడు, ఈనాడు, నేడు జరగబోయేటి వారి గురించి బైబిల్లో రాయించి ఉన్నాయి కదా. ఆయన భక్తుల ద్వారా, ప్రవక్తల ద్వారా, మన ద్వారా ఈ యొక్క సువార్త దేవుడు మనకిచ్చినటువంటి ఈ యొక్క బాధ్యత భారము మన మీద మోపి ఉన్నాడే. మరి ఇంకనూ కూడా ఈ యొక్క సువార్త వింటున్నటువంటి నా ప్రియమైన సహోదర సహోదరి, నా ప్రియమైన సహోదర సహోదరి చేతిలో బైబిల్ ఉన్నది. వాక్యము మనకు దేవుడు అందజేస్తున్నారు. మారు మనసు ఉన్నదా? సువార్త ప్రకటిస్తున్నారా? సువార్త అంటే పెద్ద పెద్ద ఆలయాలు కట్టి పాస్టర్ని పెట్టుకుంటమే కాదు సువార్త అంటే. మనం ఎక్కడైతే ఉంటున్నామో, ఏ స్థలంలో ఏ పని చేస్తున్నామో అక్కడ దేవుడు మనకి ఇచ్చినటువంటి బాధ్యత, రక్షణ, సాక్ష్యము, వాక్యము, పరిశుద్ధాత్మతో ప్రతి ఒక్కరు కూడా దేవుడు బలపరుస్తున్నాడు, నడిపిస్తున్నాడు, మాట్లాడిస్తున్నాడు. మీరు మాట్లాడుతున్నారా? సువార్త చేస్తున్నారా? మన మాట ద్వారా, మన క్రియ ద్వారా ఎక్కడున్నప్పటికీ కూడా దేవునికి మహిమకరంగా మనం సువార్త చేసేవారుగా మనం ఉన్నామా? సువార్త అంటే ఏదో పాస్టర్ గారే చేయాలి, లేదా సంఘంలో కూర్చున్నవారే చేయాలని ఎంతోమంది అనుకుంటున్నారు. సువార్త ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క పరిశుద్ధాత్మతో నడిపించబడుతున్నారు, రక్షణ పొందుకున్నటువంటి వారు. ప్రతి ఒక్కళ్ళు కూడా దేవుడు మాట్లాడిన దాన్ని బట్టి పరిశుద్ధాత్మతో మీరు సువార్త ప్రకటించండి. ఈ సువార్త, ఈ యొక్క దేవుని మాటలు విననోళ్ళ కింద ఉన్నటువంటి వారందరూ కూడా పాపంలో ఉండిపోతున్నారు, పాప క్రియల్లో ఉండిపోతున్నారు. వారికి తెలియట్లేదు, అంధకార జీవితంలో ఉంటున్నారు, పాప బ్రతుకులో జీవిస్తున్నారు. ప్రకటింపవలసినటువంటి భారం ప్రతి ఒక్కరిది కూడా ఎంతో చక్కగా మరి దేవుని సన్నిధికి వెళుతున్నారు, వస్తున్నారు. ఏదో మరి బోధకుడు, మరి దేవుని సేవకుడు పాస్టర్ చెప్తున్నాడు అని మనం వినేస్తున్నాం, వచ్చేస్తున్నాం అన్నట్టే కాకుండా దాన్ని గ్రహించి దాన్ని అవగాహన చేసి మనము కూడా ఒక పరిచారకుల్లాగా, శిష్యుల్లాగా మనము సిద్ధపడాలి. అనేక మంది శిష్యులుగా చెయ్యాలి కదా.
నా ప్రియమైన సహోదరులారా, లేకపోతే శ్రమలు అనుభవిస్తున్నారు, శ్రమలు అనుభవిస్తున్నాము. అనేక మంది ఎదురు తిరుగుతున్నారు శ్రమ. ఎందుకంటే ఇది మంచిది కాదు కాబట్టి చెడునే చాలామంది దాన్ని అంగీకరించి దాన్ని ఫాలో చేస్తున్నారు. శాపాన్ని కొని తెచ్చుకుంటున్నారు. దేవుని కానిటువంటి దేవుణ్ణి పూజించి శాపాన్ని తెచ్చుకుంటున్నారు. నిజమైన దేవుణ్ణి మనం ఆరాధించాలి, పూజించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు సువార్త ప్రకటించేవారుగా ప్రతి ఒక్కరు సిద్ధపడాలి. బైబిల్ యొక్క అధ్యాయము ప్రతి ఒక్కరు కూడా చదవాలి. ఆధ్యాత్మిక జీవితంలో ప్రతి ఒక్కరు కూడా బలపడాలి, స్థిరపడాలి, నేర్చుకోవాలి. చీకటి బ్రతుకు నుండి దేవుడు వెలుగైన మార్గంలో నడిపించాడే, అంధకార జీవితం నుండి వెలుగైన మార్గంలో నడిపించాడే. మరి ఇంకనూ కూడా మీరు అంధత్వంలో ఉంటే ఎలాగా? వెలుగు ఉన్న దేవుడు వెలుగులో ఉన్నప్పుడు మనం ఇంకనూ కూడా వెలుగుభరితంగా, శక్తిభరితంగా ఉండాలి కదా. ఆయనకి శక్తిని ఆశ్రయించే వారికి మనం ఉన్నామా? సువార్త ఉచితముగా ప్రకటించుటే నా జీతం అంటున్నాడు. నా ప్రియమైన సహోదరులారా, మనము ఎందుకంటే ఒక గురితో మనం బ్రతకాలి. ప్రతి ఒక్కరు కూడా ఏదో వెళ్ళాము వచ్చాము, ఏదో పాట పాడమన్నారు పాట కోసం, లేకపోతే ఏదో పని కోసం అటెండెన్స్ వేయించుకోవాలని కాకుండా మనం ఒక గురి కోసం బ్రతకాలి. ఏ రీతిగా అయితే ఆ యొక్క పందెపు రంగంలో ఆ యొక్క పరుగెట్టి మరి ఆ యొక్క ఆ పందెంలో గురి కోసం, ఒక బహుమానం కోసం పరిగెడుతున్నాడు. మనకి అటువంటి గురి ఉన్నదా? ఒక బహుమానం అంటే మరి ఆ యొక్క జీవ కిరీటం కోసం మనం పరిగెడుతున్నామా? పందెపు రంగంలో అందరూ పరిగెడుతున్నారు, దేవుని సువార్త చేయాలని అందరూ పరిగెడుతున్నారు, దేవుని సన్నిధికి అందరూ వస్తున్నారు. కానీ ఎవరిలో పరిశుద్ధత ఉంది, ఎవరిలో నీతి ఉంది, ఎవరిలో వాక్యం ఉంది, గ్రహింపు స్వభావం ఏది, మన జీవిత లక్ష్యం ఏమిటి, మన సువార్త లక్ష్యం ఏమిటి, మనం ఎందుకు వచ్చాము భూమి మీద, మన పని ఏమిటి, మనం ఎందుకు వచ్చాము, మనం ఏ రీతికి మనం రక్షించబడ్డాం, మన సాక్ష్యం ఏమిటి, మన ద్వారా అనేక మంది మార్చబడుతున్నారు, అనేక మంది మరి దేవుని సన్నిధికి వస్తున్నారు, అనేక మంది రక్షణ పొందుకుంటున్నారు. రక్షణ పొందుకుంటే మరి ఇంకా శ్రమలు ఎందుకు? రక్షణ పొందుకోలేదు, దేవుని వాక్యం తెలియట్లేదు, దేవుడు అంటే తెలియదు, వాక్యం అంటే తెలియదు, మంచి అంటే తెలియదు, చెడు అంటే తెలియదు, అజ్ఞానంలో ఉన్నారు, చెడు కార్యాల్లో ఉన్నారు, చెడ్డ దినాల్లో బ్రతుకుతున్నారు కదా. మరి మనం మన పరుగు ఎటువైపు ఉన్నది? లోకపరమైనటువంటి క్రియల్లో ఉన్నదా మన పరుగు? శరీర ఆశలు తీర్చుకోవడానికి ఉన్నదా మన పరుగు? ఆహారాల కోసమా? మన గురి దేని వైపు ఉన్నది? ఆ యొక్క ఉన్నతమైనటువంటి స్థానం వైపు మనం పరిగెట్టాలి. ఎందుకంటే ఈ యొక్క క్షయమగు అయినటువంటి యొక్క శరీరము, ఈ క్షయమగు వాటి కోసం శ్రమ పడుతున్నారు, కానీ అక్షయమగు వాటి కోసం శ్రమ పడేటువంటిది తక్కువైపోతుంది. ఈ అనవసరమైనటువంటి వ్యర్థమైన బ్రతుకు కోసం ఎంతోమంది కష్టపడుతూ శ్రమ పడుతూ ఉన్నారు.
కానీ అక్షయమగు కిరీటం కోసం ప్రతి ఒక్కరు కూడా మరి మనము దానికోసం గురువైపు పరిగెట్టాలి. క్షయమగు కిరీటాలు ఇవన్నీ కూడా అశాశ్వతమైనది. శాశ్వతమైనది జీవ కిరీటము. అక్షయమగు కిరీటము కోసం మన గురి మనం బ్రతికినంత కాలము క్రీస్తు ద్వారా దేవుని రాజ్యంలో చేరే వరకు మన యొక్క నీతి, భక్తి, మనం మారు మనసు కలిగి, రక్షణ కలిగి, మంచి సాక్ష్యముతో దేవుని యొక్క ఆజ్ఞలను వాక్యానుసారంగా జీవిస్తూ మన మరణ పర్యంతరం వరకు దేవునిలో సహవాసం కలుగుతూ నడుచుకుంటూ ఉంటూ అనేక మందిని నడిపించే వారికి మనం సిద్ధపడాలి. సువార్త అంటే సుఖీభవ అనే పథకంలో చాలామంది సువార్త పరిచర్యలు చేస్తున్నారు. వెళ్ళలేనటువంటి స్థలాలకి, చేయలేనటువంటి పరిచర్యలో మనం పాల్గొనాలి. అనేక మంది సువార్త తెలియనటువంటి వారు, అనేక మందికి దేవుని వాక్యం తెలియనటువంటి వారు ఉన్నారు. మరి దేవుడు ఇచ్చినటువంటి యొక్క సమయాన్ని, యొక్క జీవితాన్ని, యొక్క బైబిల్ గ్రంథాన్ని, ఇచ్చిన పరికరాలని, సోషల్ మీడియాను వాడుకుంటూ ఇంకనూ కూడా ఎంతోమంది సేవ పరిచర్యలు నడుచుకుంటున్నారే. ఈ మాటలు వింటున్నటువంటి మరి మీ సంగతి ఏమిటి? మీరు దేవుని యొక్క పరిచర్యలో పాలిభాగస్తులుగా ఎంత మటుకు ఎంతవరకు చేస్తున్నారు? దేవుని యొక్క పరిచర్యలో సహకారులుగా ఉన్నారా? దేవుని సేవకులకు సహకారులుగా ఉన్నారా? మరి మిమ్మల్ని మీరు మనల్ని మనం పరిశీలించుకుని దేవుని యొక్క క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం ఏ రీతిగా పరిచర్యలో పాలిభాగస్తులుగా, సువార్త పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉన్నాం? మన దేవుని యొక్క పరిచర్యలో పాలిభాగస్తులుగా లేకపోతే మరి ఉంటున్నటువంటి కుటుంబ సభ్యులు కానీ మారు మనసు లేదు, సంఘంలో మారు మనసు ఉండదు, సమాజంలో మార్పు రాదు. ఎక్కడికి వెళ్ళినా కూడా మరి మరణాలు, ఎక్కడికి వెళ్ళినా అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, పాపాలు జరుగుతున్నాయి. నా ప్రియమైన సహోదరులారా, ఈ మాట వింటున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా సువార్త ప్రకటించేవారుగా మనము ఒక యుద్ధ సాధనముల వలె, ఒక మంచి పరికరం వలె మనం ఉండాలి. దేవుడు నా ప్రియమైన సహోదరులారా, పౌలు గారు అంటున్నారు, నేను భ్రష్టుడనై పోవుదునేమో అని నా శరీరమును నలగగొట్టి దానిని లోపరుచుకొనుచున్నాను. లోపరుచుకుంటున్నారు ఆ శరీరాన్ని. మనలో ఎవరైనా సరే శరీరాన్ని లోపరుచుకుంటున్నారా? ఈ యొక్క లోక కోరికలను లోపరుచుకుంటున్నారా? శరీరం ఎంతసేపు సుఖపడాలి, తినాలి, త్రాగాలి, అనుభవించాలని ఎంతో ఆశపడుతూ ఉంటుంది. కానీ ఇక్కడ శరీరాన్ని నలగకొట్టి దానిని లోపరుచుకొనుచున్నాను అంటున్నాడు పౌలు గారు. ఎంత మంచి మాట నా ప్రియమైన సహోదరులారా. ఈ రోజు నాడు ఎంతోమంది ఈ యొక్క శరీరానికి మరి అనేకమైనటువంటి ఆశలు తీర్చుకునేవారుగా, కోరికలు తీర్చుకునేవారుగా విలాసవంతమైనటువంటి జీవితంలో జీవిస్తూ ఉన్నారు. మంచిది, దేవుడిచ్చిన దాన్ని బట్టి సంతోషిస్తూ మనము ఆనందించాలి. కానీ మనము చేసి పరిచర్యలో ప్రతీది కూడా ఆలోచిస్తూ, అవగాహన చేస్తూ, దేవుని వాక్యానుసారంగా సువార్తల్లో మనం ముందుకు వెళుతూ మన శరీరాన్ని నలగొట్టుకుంటూ లోపరుచుకుంటూ ఉండాలి.
ఎందుకంటే రోమీయులు రాసిన పత్రికలో ఉంటుంది, ప్రభు అంటారు, వెళ్ళుము అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలుల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు. ఒక గొప్ప సాధనమై ఉన్నాడు ఇక్కడ పౌలు గారు. అన్యజనుల ఎదుట, రాజుల ఎదుట మరి మనము అనేక మంది ద్వారా అనేక మందికి సువార్త ప్రకటించేవారుగా మనం ఉన్నామా? మనం చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, ఎక్కడ ఏ రంగంలో ఉన్నా కూడా క్రీస్తును ప్రకటించేవారుగా మనం ఉన్నామా? దేవుడు తెలియనటువంటి వారి కోసం మనము ఏ పని చేస్తున్నాం? సువార్త ప్రకటించేవారుగా, దేవుడి మాట చెప్పేవారుగా ఉన్నామా? మరి సమాధానం లేనటువంటి వారికి, రక్షణ లేనటువంటి వారికి మనం ఏ రీతిగా దేవుని మాటను ప్రకటిస్తున్నాము? దేవుని ప్రేమను ఏ రీతిగా మనం కనపరుచుతున్నాము? గమనించండి నా ప్రియమైన సహోదరులారా, నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ. శ్రమ ఎక్కడైతే దేవుని ప్రేమ ఉండదో, ఎక్కడైతే దేవుని మనసు ఉండదో, దేవుని కార్యాలు ఉండవో, వాక్యం ఉండదో, పరిశుద్ధి ఉండదో, సర్వము కూడా శ్రమను అనుభవించేవారుగా రాబోయే కాలాల్లో మరి ఎదురు చూస్తున్నారు. ప్రస్తుత దినాల్లో కూడా చూస్తున్నారు. ఎందుకంటే ఎక్కువగా క్షయమగు వాటి కోసమే ప్రయాసపడి ఆ క్షయమగు వాటి కోసం ప్రయాసపడి ఆ కిరీటాన్ని తెచ్చుకుంటున్నారు. కానీ అక్షయమగు కిరీటం కోసం శ్రమ పడట్లేదు, జీవ కిరీటం కోసం. నా ప్రియమైన సహోదరులారా, మరి మనము యొక్క క్రీస్తు సువార్త పరిచర్యలో, దేవుని యొక్క పరిచర్యలో ఒక గురితోటి ఒక పందెపు రంగంలో మనం పరిగెడుతూ అనేక మందిని దేవుని వైపు నడిపించేవారుగా మన సువార్త, మన మాట, మన బాట, మన క్రియలు దేవుని పోలి మనం ఉండాలి. సువార్త అంటే ఎంతో మంచి వార్త, శుభవార్త, మంచి మాటలు, దేవుని యొక్క మాటలు మనము నేర్చుకుంటున్నాం, వింటున్నాం. అది కీడు చేసేది కాదు నా ప్రియమైన సహోదరులారా. అన్నీ కూడా మంచిగా దేవుని మాటలు మనం దేవుడు రాయించబడి ఉన్నాయి దీంట్లో. ప్రతి ఒక్కరు కూడా సువార్త పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉండటానికి శ్రమపడండి, కృషి చేయండి, సహకరించండి. దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కొరకు మనం అందరం కూడా పాలిభాగస్తులుగా ఒక గురువైపు ఎన్ని శ్రమలు, నిందలు, అపనిందలు, అనారోగ్య సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు ఎన్ని మనకు ఎదురైనా తలెత్తినా కూడా క్రీస్తే మనకు ఉన్నాడు. అంత చక్కటి పౌలు గారు అంత సువార్త పరిచర్య చేశారు అలనాడు మన పూర్వీకులు.
మరి అన్నీ ఉన్నటువంటి ఈ రోజుల్లో సుఖవంతమైనటువంటి మంచి ఈ యొక్క విలాసవంతమైనటువంటి జీవితాల్లో జీవిస్తున్నటువంటి మనం అన్ని సదుపాయాలు, అన్ని సౌకర్యాలు మనం పొందుకున్నప్పుడు మనం ఎందుకు మేలైనది, స్వచ్ఛమైనది, పరిపూర్ణమైనది, నిజమైన ప్రేమ సువార్త మనం ఎందుకు ప్రకటించలేకపోతున్నాము? గమనించుకోండి, ప్రార్థించండి, ఆచరించండి, సాధన చేయండి వాక్యము ద్వారా. దేవుడు దీవించిన గాక. మహాపరిశుద్ధమైన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన ప్రశస్తమైన నామానికి వందనాలు నాయన. అపోస్తులైనటువంటి పౌలు గారు, ప్రభు ఇదిగో నాయన, నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమని నీ వాక్యంతో మాతో మాట్లాడవు తండ్రి. నాయన సువార్త పరిచర్యలో మమ్మల్ని కూడా పాలి భాగస్తులుగా చేసుకోండి ప్రభువా. ఎంతమందో ప్రభువా సువార్త పరిచర్యలో ప్రభువా మరియు ఒడిదుడుకులు, అపనిందలు నాయన ప్రభు, అవమాన రీతిగా నాయన ప్రభువా నీ యొక్క మేలైనది చేయాలని చేపట్టాలని మరి నీతితో, భక్తితో, పరిశుద్ధతతో సర్వము వదులుకుని ఆయన ప్రభు సువార్త పరిచర్యలో ప్రభువ మరి అలుపెరిగిన ప్రయాణంలో ప్రభు రేయనగా పగలనగా సువార్త పరిచర్యలో చేస్తున్న దైవజనులను వారి కుటుంబాలను ఆశీర్వదించండి. ఇప్పుడున్న వారిని మరి రాబోయే తరాలకు కూడా ఆశీర్వాదకరంగా మమ్మల్ని అందరినీ కూడా ప్రభువా మరి విలువైన పాత్ర వాళ్ళే ప్రభువా. మరి ఇదిగో నాయన ప్రభువా, మరి పందెమందు పరిగెట్టువాడు ఒక గురి వైపు పరిగెట్టిన ప్రభువా, అటువంటి మాలో ఒక ఉజ్జీవమును, పరిశుద్ధాత్మను వరాన్ని మాకు దయచేయండి. ప్రతి వారిని దీవించండి. యవనస్తులకు నీ వాక్య అలంకరణ దయచేసి నేర్చుకునడానికి, చదవటానికి సమయమును దయచేయండి. గ్రహింపును, జ్ఞానమును, వివేకమును దయచేసి కుటుంబాలను, సంఘాలను ఆశీర్వదించి నాయన ప్రభువా మరి యొక్క నాయన ప్రభు లోకంలో ఏడుతున్నటువంటి యొక్క పాప క్రియలన్నీ కూడా నశించిపోవాలని నీ యొక్క సువార్త పరిచర్య ద్వారా ప్రతి వారికి మారు మనసును, రక్షణ అనుగ్రహించమని, అక్షయమగు కిరీటం కోసం శ్రమపడులాగా మీరే మమ్మల్ని నిత్య మార్గంలో, సత్య మార్గంలో నడిపించమని ఈరోజు జరగబోతున్నటువంటి ఆరాధనలో కుటుంబాలలో మరి యవనస్తుల్లోని ఇంకో చిన్నపిల్లల్లోని దైవజనులు పరిశుద్ధాత్మతో నింపండి, ఆశీర్వదించమని, ప్రతి వారికి పాప క్షమాపణ, మారు మనసును, రక్షణ నీ కొరకు ఒక నాయన ప్రభు మరి బలమైన ఒక యుద్ధ సాధనము వలె పరిశుద్ధత కలిగి జీవించే భాగ్యము దయచేయమని, సువార్తలో మరి ఏ విధంగా మీ సువార్త ప్రకటించాలో అటువంటి జ్ఞానమును మాకు అనుగ్రహించమని, సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించడని వాక్యము ద్వారా ప్రభువ మేము ఎక్కడికి వెళుతున్నా ప్రభువ నీ యొక్క పరిశుద్ధాత్మకు సహకారంగా తోడుగా ఉంచమని నాయన మీరే ఆశీర్వదించి మహిమ పొందుకోమని యేసు అతి పరిశుద్ధ నామములో చిన్న ప్రార్థన మిక్కలు అడిగి వేడుకున్నాం మా పరలోకపు తండ్రి. Amen. Thank you Lord. God bless you all.